గుత్తి పట్టణంలోని వైఎస్ఆర్ విగ్రహం దగ్గర బుధవారం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర పంచాయతీరాజ్ అధ్యక్షుడు వెన్నపూస రవీంద్రారెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర Panchayati Raj wing joint secretary C V Rangareddy, పట్టణ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణకు విశేష స్పందన లభించింది. ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి హాజరై వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా వైసీపీ ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి, రాష్ట్ర Panchayati Raj wing joint secretary C V Rangareddy, రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి మొయినుద్దీన్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి, గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ఆదేశాల మేరకు చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విశేష స్పందన లభించిందని, పెద్ద సంఖ్యలో కళాశాల విద్యార్థులు, యువత హాజరై సంతకాలు చేశారని ఈ సందర్భంగా చూసి ఆయన ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి ప్రైవేటీకరణను విరమించుకోవాలని, లేకుంటే ముందు ముందు పెద్ద కార్యక్రమాలు చేపడతామన్నారు.
చూడండి రంగారెడ్డి లేదు, మా గౌరవం లేదు.
ప్రతి ఒక్క కార్యకర్తకి అలాగే నేనేమనుకుంటున్నానంటే నా అభిప్రాయం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీ ఆంధ్ర మెడికల్ కాలేజీ మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొని వస్తే అదే మెడికల్ కాలేజీ.